ఎన్నికల్లో YCP తరపున పోటీ చేయనున్న అభ్యర్థుల జాబితా విడుదలైంది. మొత్తం 175 అసెంబ్లీ, 24 ఎంపీ సీట్లకు YCP అభ్యర్థుల జాబితా విడుదల చేసింది. సామాజిక వర్గాల సమీకరణాలకు పెద్దపీట వేస్తూ YS Jagan అభ్యర్థులను ఎంపిక చేశారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, మహిళా నేతలకు పెద్దపీట వేశారు. అయితే ఈ క్రమంలో జగన్ తీసుకున్న నిర్ణయం ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో TDP, జనసేన, బీజేపీ కూటమిగా బరిలోకి దిగుతుండగా కూటమి తరపున కీలక నేతలు బరిలో ఉంటున్నారు. ఇక TDP నుంచి నందమూరి బాలకృష్ణ, Nara Lokesh, జనసేన నుంచి Pawan Kalyan అసెంబ్లీ ఎన్నికల బరిలో నిలవనున్నారు. అయితే ఈ ముగ్గురు నేతలపై మహిళలను బరిలోకి దింపుతున్నారు YS Jagan. బాలకృష్ణ, Pawan Kalyan, లోకేష్ మీద మహిళా అభ్యర్థులను YCP తరపున పోటీకి నిలబెడుతున్నారు. ఇక నందమూరి బాలకృష్ణ పోటీ చేస్తున్న హిందూపురం అసెంబ్లీ స్థానం నుంచి టిఎన్ దీపికను YCP తన అభ్యర్థిగా ప్రకటించింది. జనసేన అధినేత Pawan Kalyan పోటీ చేస్తున్న పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి వంగ గీతను అభ్యర్థిగా ప్రకటించారు. TDP జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ కు పోటీగా మంగళగిరిలో లావణ్యను బరిలోకి దింపుతున్నట్లు ప్రకటించారు. మొత్తం 19 మంది మహిళలకు ఎమ్మెల్యే సీట్లు కేటాయించిన జగన్ కీలక నేతలపై మహిళా అభ్యర్థులను బరిలోకి దింపడం రాజకీయంగా ప్రాధాన్యం సంతరించుకుంటోంది. ఇక హిందూపురం నియోజకవర్గానికి సంబంధించి నందమూరి బాలకృష్ణ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. YS Jagan హవా సాగిన 2019 ఎన్నికల్లోనూ బాలకృష్ణ ఇక్కడ గెలుపొందారు. TDP కంచుకోట లాంటి హిందూపురంలో ఈసారి YCP వ్యూహాత్మకంగా మహిళను బాలకృష్ణకు పోటీగా బరిలోకి దింపుతుంది. ఇక TDP ఆవిర్భావం నుంచి ఇక్కడ ఆ పార్టీకి ఓటమనేదే లేదు. బాలకృష్ణ సైతం వరుసగా రెండుసార్లు గెలుపొందారు. అయితే హిందూపురం నియోజకవర్గంలో ఇప్పటి వరకు మహిళా అభ్యర్థులెవ్వరూ ఎన్నికల్లో పోటీ చేయలేదు. ఏ పార్టీ కూడా ఓ మహిళా నేతను అభ్యర్థిగా బరిలోకి దింపలేదు. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకునే మహిళా నేతకు YCP అవకాశం ఇచ్చినట్లు తెలుస్తోంది. ఇక Pawan Kalyan పోటీ చేస్తున్న పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి వంగ గీతకు YCP అవకాశం ఇచ్చింది. Pawan Kalyan మీదకు కాపు నేతను, అందులోనూ మహిళను బరిలోకి దింపితే కాపు సామాజిక వర్గం ఓట్లతో పాటుగా మహిళను బరిలోకి దింపితే కాపు సామాజిక వర్గం ఓట్లతో పాటుగా మహిళా ఓట్లు కూడా కలిసొస్తాయని YCP ఆలోచన. అందుకే గతంలో పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందిన వంగ గీతకు ఛాన్స్ ఇచ్చింది. 2009లో ప్రజారాజ్యం పార్టీ తరపున వంగ గీత గెలుపొందారు. ఇక Nara Lokesh పోటీ చేస్తున్న మంగళగిరి నియోజకవర్గం నుంచి మురుగుడు లావణ్యను వైఎస్ఆర్సీపీ బరిలో దింపుతున్నారు. మంగళగిరి మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమల కూతురే మురుగుడు లావణ్య. అలాగే మాజీ మంత్రి, ప్రస్తుతం ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు కోడలు కూడా కావడం విశేషం. కాండ్రు కమలకు వైఎస్ రాజశేఖర్ రెడ్డి కుటుంబంతో సన్నిహిత సంబంధాలున్నాయి. 2004 నుంచి 2009 వరకు మంగళగిరి మున్సిపల్ చైర్పర్సన్గా పనిచేసిన కాండ్రు కమల కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు.
ఇక మురుగుడు హనుమంతరావు విషయానికొస్తే 1987లో మంగళగిరి మున్సిపల్ చైర్పర్సన్గా ఎన్నికయ్యారు. అలాగే 1999, 2004 ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలుపొంది వైఎస్ఆర్ మంత్రివర్గంలో పనిచేశారు. ఇక రెండు రాజకీయ కుటుంబాలకు చెందిన లావణ్యకు కుటుంబ నేపథ్యం, బీసీ కార్డు ఉపయోగపడుతుందనే కారణంతోనే YCP ఎంపిక చేసినట్లు తెలుస్తుంది. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కూడా ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియచేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.